మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వారికి సాంఘిక సంబంధాల విషయంలోనూ మైత్రి బంధాల విషయం మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించడం, కొన్నిసార్లు అపార్థాలకు కూడా అవకాశం ఉండడం, జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు లాంటివి రావడం, అలాగే నూతన ప్రదేశాలకి వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి చేయడం, అంటే కొత్త ప్రదేశాలు కొత్త వ్యక్తులను కలవడానికి చేసే విధానంగా ఆలోచనలు, క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. సంతాన వర్గం యొక్క అభివృద్ధి అనేది అధికంగా ఉంటుంది.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ వృషభ రాశి వారికి ఈ రోజున ముఖ్యంగా వ్యక్తుల సహకారం బాగుంటుంది. వృత్తిపరమైన అభివృద్ధి కొరకు తీవ్రంగా ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. అలాగే బంధువర్గంతో కలిపి చర్చలు చేయడం అనేది జరుగుతుంది. అలాగే న్యాయ సంబంధమైన విషయాలు మొదలైన వాటి కోసం ఆలోచిస్తారు. అలాగే శ్రమకి తగిన ఫలితం పొందడానికి దూర ప్రదేశాల్లో కొత్త అవకాశాలు లభ్యమయ్యే పరిస్థితులు లాంటివి కనబడుతున్నాయి. అయినప్పటికీ మీ యొక్క భాగస్వామి యొక్క ఆరోగ్యం విషయంలోనూ అలాగే మీ ప్రయాణాల విషయంలోనూ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ అనవసర ఖర్చులు నిరోధిస్తూ ముందుకు వెళ్ళాలి.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశి వాళ్ళ విషయంలో మొట్టమొదటగా అధిక శాతం ఉద్వేగాలు, అంటే అది కోపం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఆప్యాయత, అన్ని విషయాల్లోనూ కొంచెం ఉద్వేగాలు అధికంగా ఉంటాయి. ఇష్టపడిన వ్యక్తులతో విభేదాలకి దూరంగా ఉండాలి. అలాగే స్నేహ సంబంధాలని బలపరుచుకోవడానికి చేసే ప్రయత్నాలలో మధ్యవర్తిత్వం అనేది అధికంగా చేసి దానివల్ల సామాన్య ఫలితాలు పొందే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. ముఖ్యంగా సోదరి వర్గంతో కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉన్నప్పటికీ చివరికి అవన్నీ సమస్యపోవడం, సంతోషంగా ముందుకెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ లేకపోతే మీకు రావాల్సిన ధనం విషయంలో కానీ చాలా వరకు ఎదురు చూస్తున్న విషయాలు అనుకూలమైన మార్పులు ఇవ్వడానికి అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.